హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు 16వ తారీఖు జనవరి నెల 2026 శుక్రవారం. రాయచోటి మార్కెట్ టమాటా ధరలు టాప్ రేటు చూసుకున్నట్లయితే ఈరోజు టాప్ వచ్చేసి 450 రూపాయల వరకు టాప్ ధర అనేది పలికిందండి ఈరోజు రాయచోటి మార్కెట్లో. క్వాలిటీ పరంగా ఏ విధంగా ఎలా తెలుసుకుందాం. పొడికాయలు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు వెళ్ళాయి. సెకండ్ రకం క్వాలిటీ కాయలు 140 రూపాయల నుంచి 360 రూపాయల వరకు తీసుకున్నారు. ఫస్ట్ కాయలు మంచి కాయలు టాప్ వచ్చేసి ఈరోజు 450 రూపాయలు. యావరేజ్ ప్రైస్ వచ్చేసి ఈరోజు రాయచోటి మార్కెట్లో 200-300 రూపాయలు. ఓవరాల్ మార్కెట్ యావరేజ్ ప్రైస్ 200-300. టాప్ వచ్చేసి 450 రూపాయలు రాయచోటి మార్కెట్లో. దిగుమతి అనేది ఈరోజు చాలా తగ్గింది. ఎందుకంటే నిన్న పండగ కారణంగా చాలా చాలా వరకు కాయలు అనేటివి తక్కువ వచ్చాయి ఈరోజు మార్కెట్కి. ఇది ఈరోజు మన రాయచోటి మార్కెట్ ధరలు. Thank you.